ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోన్రు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. సత్యసాయిబాబా బోధనలు ఎంతోమందికి మార్గదర్శనం చేశాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నిధులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైఎస్సార్ కడప జిల్లాలో ఈరోజు విడుదల చేస్తారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రేపు, ఎల్లుండి తిరుపతి, తిరుమలలో పర్యటిస్తారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలో భద్రతా బలగాలు, మావోయిస్టుల మధ్య జరిగిన కాల్పుల్లో 7 మావోయిస్టులు మరణించారు. వార్తల వివరాలు. పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయంలో జరిగిన సత్యసాయి శత జయంత్యుత్సవంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పాల్గొన్నారు. సాయి కుల్వంత్ హాల్లో సత్యసాయి మహాసమాధిని ప్రధానమంత్రి దర్శించుకున్నారు. ఆయనతో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ నివాళులు అర్పించారు. అనంతరం హిల్వ్యూ స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో బాబా జీవితం, బోధనలు, సేవల స్మారకార్థంగా రూపొందించిన 100 రూపాయల నాణెం, తపాలా బిళ్లలను ప్రధానమంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి ప్రసంగిస్తూ సత్యసాయి బాబా బోధనలు ఎంతో మందికి మార్గదర్శనం చేశాయన్నారు. వసుదైక కుటుంబం భావనకు బాబా జీవితం స్ఫూర్తిగా నిలుస్తుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
साथियों, आज इस पावन भूमि श्री सत्य साई बाबा का यह जन्म शताब्दी वर्ष हमारी पीढ़ी के लिए सिर्फ एक उत्सव नहीं, यह एक दिव्य वरदान है। 140 से ज्यादा देशों में लाखों जीवन नए प्रकाश, नई दिशा और नए संकल्प के साथ आगे बढ़ रहे हैं। श्री सत्य साई बाबा का जीवन वसुधैव कुटुंबकम का जीवंत स्वरूप था। इसलिए उनका ये बर्थ सेंटिनरी वर्ष हमारे लिए यूनिवर्सल लव, पीस और सर्विस का महापर्व बन गया है।
సత్యసాయి శత జయంత్యోత్సవంలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ సత్యసాయిబాబా మానవ సేవే మాధవ సేవగా ఆచరించి చూపించారన్నారు. విశ్వశాంతి, సర్వమానవ సంక్షేమమే లక్ష్యంగా ఆయన అనేక సేవలందించారని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
శ్రీ సత్యసాయి బాబా ప్రేమ, సేవ, ప్రశాంతత, పరిష్కారానికి బాబా ప్రతిరూపం. మానవ సేవే మాధవ సేవ అని నమ్మి దాన్నే బోధించారు, ఆచరించారు, ఫలితం చూపించారు. ఇది ఒకటే కాదు, విలువలతో కూడిన విద్యను 1వ తరగతి నుంచి PhD వరకు ఉచితంగా అందించారు. 102 సత్యసాయి విద్యాలయాలు 60,000 మంది పిల్లలకు ఉన్నత విద్యను అందిస్తున్నాయి. 2 సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు, 2 జనరల్ హాస్పిటళ్లు, 3,000 మందికి పైగా రోగులకు సత్యసాయి సేవా ట్రస్ట్ ద్వారా వైద్యం అందుతుంది.
అంతకుముందు ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాయలసీమలో తాగునీటి కొరతను తీర్చేందుకు సత్యసాయిబాబా చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. సామాజిక సేవ చేయాలనుకునే వారికి ఆయన స్ఫూర్తిగా నిలిచారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైఎస్సార్ కడప జిల్లాలో ఈరోజు పర్యటిస్తారు. జిల్లాలోని కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రిలో స్థానిక ఎరువుల కేంద్రాన్ని సందర్శించిన అనంతరం రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటారు. అక్కడ ఏర్పాటు చేసిన ప్రజావేదిక నుంచి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండో విడత నిధులను విడుదల చేస్తారు. సౌదీ అరేబియాలో జరిగిన బస్సు ప్రమాదంలో పలువురు భారతీయులు ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో రాష్ట్ర governor justice S Abdul Nazeer నేతృత్వంలో ఒక ఉన్నత స్థాయి బృందం ఈరోజు సౌదీ అరేబియాను సందర్శించనుందని విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో వెల్లడించింది. సౌదీ అధికారుల సమన్వయంతో ఈ ప్రతినిధి బృందం పూర్తి స్థాయిలో సహాయక చర్యలను పర్యవేక్షిస్తుందని తెలిపింది. రియాద్లోని భారత రాయబార కార్యాలయం, జెడ్డాలోని భారత కాన్సులేట్ జనరల్ మృతదేహాల గుర్తింపును వేగవంతం చేయడానికి స్థానిక అధికారులతో కలిసి పనిచేస్తున్నాయని విదేశాంగ శాఖ తెలియజేసింది. మృతుల కుటుంబ సభ్యులను సౌదీ అరేబియాకు తీసుకువెళ్లడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని పేర్కొంది. ఈ విషాద ఘటన నేపథ్యంలో బాధిత కుటుంబాలకు అండగా ఉండేందుకు కేంద్రం పూర్తిగా కట్టుబడి ఉందని విదేశాంగ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గోవాలో 56వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీ రేపటి నుంచి ప్రారంభం కానుంది. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ఉత్సవం రేపటి నుంచి ఈ నెల 28వ తేదీ వరకు 9 రోజుల పాటు గోవాలో నిర్వహిస్తారు. అనేక విభాగాల్లో వివిధ దేశాల నుంచి వచ్చిన పలు చలనచిత్రాలను ఈ ఉత్సవంలో ప్రదర్శించనున్నారు. ఇండియన్ పనోరమా విభాగంలో ఎంపిక చేసిన భారతీయ చిత్రాలను ప్రదర్శిస్తారు. అంతర్జాతీయ చిత్రాలే కాకుండా భారతీయ భాషా చిత్రాలను కూడా ఈ ఉత్సవంలో ప్రదర్శిస్తారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రేపు, ఎల్లుండి తిరుపతి, తిరుమలలో పర్యటించనున్నారని తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. రేపు మధ్యాహ్నం ఢిల్లీ నుంచి రేణిగుంట విమానాశ్రయం చేరుకుని అక్కడి నుండి రోడ్డు మార్గాన తిరుచనానూరు వెళ్లి శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకుంటారని చెప్పారు. అమ్మవారి దర్శనం అనంతరం రాష్ట్రపతి తిరుమల పద్మావతి అతిథి గృహానికి చేరుకుని రాత్రికి బస చేయనున్నారని తెలిపారు. ఎల్లుండి ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుంటారన్నారు. రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో పటిష్ట భద్రతా చర్యలు ఏర్పాటు చేశామని జిల్లా కలెక్టర్ వివరించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతంలో భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య ఈ తెల్లవారుజామున జరిగిన కాల్పుల్లో 7 మావోయిస్టులు మరణించారని రాష్ట్ర ఇంటెలిజెన్స్ అదనపు డైరెక్టర్ జనరల్ మహేష్ చంద్ర లఢా వెల్లడించారు. Vijayawada లో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఛత్తీస్గఢ్, తెలంగాణ నుండి మావోయిస్టు దళాలు రాష్ట్రంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నాయన్నారు.
ఇప్పటికే ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో 50 మందిని అరెస్టు చేశామని తెలిపారు. భద్రతా దళాలు నిఘాను మరింత బలోపేతం చేశాయని, వారి కదలికలను నిశితంగా పరిశీలిస్తున్నామని మహేష్ చంద్ర లడ్డా తెలుపుతూ,
మావోయిస్ట్ కార్డర్స్ మీద ఎక్కడెక్కడ ఉన్నారా క్రేక్ డౌన్ నడుస్తున్నాయి. ఇప్పటి వరకు 50 members Maoist have been arrested. NTR district, Krishna district, Eluru, Kakinada, Konaseema 5 districts నుంచి అరెస్ట్ చేయడం జరిగింది. Best part is it was a very specific int based operations. పబ్లిక్కి లేకపోతే పోలీస్కి ఎక్కడ హాని లేకుంటే స్మూత్గా చేయడం జరిగింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 117800 నెంబరుకు ఈ నెల 28వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. వాతావరణం. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ నెల 22వ తేదీన అల్పపీడనం ఏర్పడనుందని, ఇది రానున్న 48 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో 2 రోజుల పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
తిరుపతిలోని తిరుచనూరు పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో మూడో రోజైన ఈరోజు పద్మావతి అమ్మవారు శ్రీ ధనలక్ష్మి అలంకారంలో ముత్యపు పందిరి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. వాహన సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రాత్రి సింహవాహనంపై పద్మావతి అమ్మవారు భక్తులను కటాక్షించనున్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సత్యసాయిబాబా బోధనలు ఎంతో మందికి మార్గదర్శనం చేశాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నిధులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వైఎస్సార్ కడప జిల్లాలో ఈరోజు విడుదల చేస్తారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రేపు, ఎల్లుండి తిరుపతి, తిరుమలలో పర్యటిస్తారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలో భద్రతా బలగాలు, మావోయిస్టుల మధ్య జరిగిన కాల్పుల్లో 7 మావోయిస్టులు మరణించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.